హాయ్ అండి, నేను లలిత. ఈరోజు పూర్తి వడియాల పిండి చూపెడతాను నేను కొరడాల కోసం. ఇది ఒక గ్లాస్ పిండి అండి. ఒక గ్లాస్ పిండికి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి మనం. అయితే నేను 2 గ్లాసెస్ చేస్తే ఇప్పుడు నేను 2 గ్లాసుల పిండి తీసుకున్నానండి. 2 గ్లాసుల పిండికి 8 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. 8 గ్లాసులలో 4 గ్లాసులు ఈ పిండిలో తడుపుకోవాలి. ఇంకా 4 గ్లాసులు ఎసరు పెట్టుకోవాలండి గిన్నెలో, స్టవ్ పైన. ఇప్పుడు 4 గ్లాసులు ఇందులో మనం నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు పిండిలో 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాం కదండి, 2 గ్లాసులకు. ఇట్లా ఉండలు లేకుండా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని దీంతో 4 గ్లాసులు పిండిలో కలిపాం కదండి, ఈ 4 గ్లాసులు ఇప్పుడు దీంట్లో జీలకర్ర, ఓమ, నువ్వులు, కొంచెం సోడా, కొంచెం సాల్ట్. సాల్ట్ మళ్ళీ చూసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో సోడా వేస్తాం, అన్నీ వేసాం కానీ ఉప్పు, సోడా, ఓమ అవన్నీ కొంచెం ఇట్లా టేస్ట్ చూసుకోవాలి. సరిపోయిందండి, కరెక్ట్ సరిపోయిందండి నాకు ఉప్పు అయితే. ఇది మరిగినాక ఇప్పుడు పిండి పోసి కలపాలి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయండి, మనం పెట్టిన నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా మనం, దీన్ని ఇలా పోస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది ఉత్త బియ్య పిండి కాదండి, నేను ముందే దీంట్లో సగ్గుబియ్యం పోసి పట్టించుకుంటా. 1 కేజీకి ఒక గుప్పెడని సగ్గుబియ్యం పోసేసి 2 కేజీలు ఒకటేసారి పట్టించుకున్నా. మళ్ళీ సగ్గుబియ్యం ఒకసారి బియ్యం ఒకసారి పెట్టడం కుదరక ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇలా కలుపుతూనే ఉండాలండి, ఉండలు కట్టకుండా చిక్కగా పడేదాకా, చిక్కగా అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి.
ఇలా కలుపుతూ ఉంటే చిక్కగా అయిపోతూ ఉంటుందండి. చూడండి ఇలా చిక్కగా అయిపోతుంది. కలపకుంటే అడగంటుతుంది, అందుకని కలుపుతూనే ఉండాలి. ఇది పూర్తిగా ఉడికిందని తెలియడానికి మెరుస్తూ ఉంటుందండి పిండి. అయిపోయిందండి. ఉడికేటప్పుడు ఇట్లా చిల్లుతుందండి, ఉడుకుంటా కొంచెం జాగ్రత్త కలుపుకోవాలి. చూడండి ఇట్లా మెరుస్తుంది కదా, ఇప్పుడు ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది మెల్లిగా చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా, తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇలా ఉంటుందండి. ఇది కొరడాలు వేసేది ఇలా ఉంటుంది. దీంట్లో ఇలా పెట్టి లోపల పిండి పెట్టుకొని ఫిట్ చేసుకొని ఇలా నొక్కుతూ ఉంటే కింద స్టార్. ఇప్పుడు ఈ స్టార్ ఉంది కదండి, ఈ స్టార్ ఇప్పుడు ఇందులో పిండి పెట్టుకొని వడియాలు వేసుకుందామండి. మీకోసం ఇక్కడ కొంచెం కచ్చిపేసి వేస్తున్నా. పైన ఎండ ఉంటుంది కదా, వీడియో తీయడానికి రాదండి. ఇది ఇంకా చల్లారలేదండి, ఇంకొంచెం చల్లారాలి, ఇంకా లూజ్గానే ఉంది. చూడండి ఇప్పుడు కొరడలు ఇలా పోసేసుకోవాలి. ఇలా పోసుకోవచ్చు, ఇలా కూడా పోసేసుకోవచ్చు మురుకుల్లాగా. ఇంతే కొరడాలు వారినాక సన్నగా అయిపోతాయండి. ఇప్పుడు లావున్నాయి కానీ తర్వాత సన్నగా అయిపోతాయి.